ప్రస్తుతం మనం మాచల్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలంలో ఉన్నాము నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సొంత ఊరికి ఏం చేశారో వెళ్ళి చూద్దాం మాచర్ల నియోజకవర్గం చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించిన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వగ్రామం కండ్లకుంట వెల్దుర్తి మండలంలో రెండు కోట్ల రూపాయలకు పైగా సంక్షేమంతో పాటు

గ్రామం అంతా సిమెంట్ రోడ్లు నిర్మించి సచివాలయం రైతు భరోసా కేంద్రం హాస్పిటల్ ఏర్పాటు చేశారు ఎలిమెంటరీ స్కూల్ జెడ్పీ హై స్కూల్తో పాటు మోడల్ స్కూల్ని కూడా నిర్మించి విద్య వైద్య రంగాలకు పెద్దపీట వేశారు ధర్మ తప్పని వాడు దయగలవా రాజురావు పేదోళ్ళ కంచంలో పెరుగున్న వాయురావు సేవేతన లక్ష్యమై ప్రగదేతన పదమై వస్తుండస్తుండస్తు ప్రజెంట్ కళ్ళకుంటలో ఉన్నాం కళ్ళకుంట అంటే ఎమ్మెల్యే గారి సొంతూరు అన్న సంగతి అందరికీ తెలిసిందే ఎమ్మెల్యే గారి సొంతూరులో నిజంగా రోడ్లు కానీ స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ లేకపోతే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో పెన్షన్లు రైతు భరోసా ఎలాంటివన్నీ ఉన్నాయి కదా అవన్నీ ప్రజలకు అందుతున్నాయా లేదా అనే విషయాలు ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మా చెప్పండి ఏంటి మీ ఊర్లో మామూలుగా పెన్షన్లు కానీ పథకాలు గానీ అంతున్నాయా మీ ఇంట్లో కానీ మీ వాళ్ళకి ఏమైనా వస్తున్నాయా మీరు ఏంటి ఇప్పుడు ఎమ్మెల్యే గారు సొంతూరి ఈ ఊరిని ఆయన పట్టించుకుని ఆయన పనులు చేశాడా మా పొలం లేదులే కాదు ఉండవాళ్ళకి కొత్తండి బాగానే సూళ్ళు బాగానే జరుగుతుండే డాటర్లు వస్తుండ్రు అన్ని బాగానే జరుగుతున్నాయి ఏంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరికైనా సొంతూరులో పని చేస్తేనే కదా ఎవరైనా మన సొంతూరులో మరి ఎమ్మెల్యే గారికి మంచి పేరు ఉందంటవా మంచి పేరు ఏం ఈ కట్టించు రోడ్డు కానీ మరి ఇటు గుట్టపాల కేసిండు మట్టి రోడ్డు అంటే లేదు ఊర్లో కానీ ఎక్కడైనా ఈ పిల్లలకు చదువులు ఇంటర్ డిగ్రీ దాకా ఉంది వాటర్ స్కూల్ మరి ఏంటి అమ్మ టాక్ర పాక్రా ఇది మూడోసారి నాలుగోసారి ఎత్తండు నాలుగోసారి అన్నీ వస్తున్నాయి మాವರಿಗೆ మాత్రమే ఏ వాంట్ర కాకేలే ఈసారి ఏంది మరి మీ ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఓట్లు పడే అవకాశం ఉందా మా ఎమ్మెల్యే గారికి పోయింది హ్మ్ ఇవులవణ మేము అందరం మా పిల్లల రాకెస్టర్ డెమ్మెల్ గారికి మేము అందరం వేసేది సచివాలయం రైతు భరోసా కేంద్రంలో ఈ ఆర్బికే కేంద్రంలో మరి పంచాయతరాజ్ ఆఫీస్ ఒకటి కొత్తగా ఇప్పుడు ఈ పంతొమ్మిది నుంచి చేసింది మరి కొన్ని సిమెంట్ రోడ్లు వేస్తారు మరి హాస్పిటల్ ఒకటి వేసారు దాదాపు అయితే తగ్గట్టు ఇబ్బందే లేదు చాలా హ్యాపీగా లేదు అయితే మేము ఏది చెప్పినా అది సొంత ఊరు కాబట్టి అక్కడ చెప్తారులేమనికో వచ్చినా కానీ మొత్తానికి మాకు మా ఎమ్మెల్యే గారికి అయితే ఇబ్బంది అయితే ఉండదనేది మాకు ధైర్యం తర్వాత నాకు తెలిసిన వరకు ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి కంటే కూడా నేను సీనియర్ని నాకు తెలిసిన వరకు అతను ఇప్పుడు బ్రహ్మారెడ్డి అనే అతను వాళ్ళమ్మ ఎమ్మెల్యే చేసింది ఏ అభివృద్ధి అనేది శూన్యం మరి ఈయన రెండు సార్లు పోటీ చేసి వచ్చాను పోటీ చేసి అందరం వచ్చే కానీ తర్వాత చూస్తా ఉన్న కంటి కనపడే పరిస్థితి కాదు ఏదోదో నోటికొచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ అయితే కాదు ఈయన రేపైనా మళ్ళీ వెళ్ళిపోయే మనిషే ఇతన్ని నమ్మి ఓట్లేస్తారనేది మాత్రం మాకైతే కలగట్లేదు ఆల్రెడీ నాయకుల కంటే కూడా కార్యకర్తలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళ పరిస్థితులు వాళ్ళు ఆలోచన చేసుకునే ఓటింగ్ చేస్తారు మొన్న మాకు ఇప్పుడు ఈ విరకపూడి సెల్ అనేది ఎంత అనేది మన నియోజకవర్గ ప్రజలకు తెలుసు ఇదిగో నాకు ఇదిగో జేసీఆర్డు బ్రహ్మారెడ్డి లేకపోతే వాళ్ళ అమ్మ టైం దుర్గమ్మ టైం అని చెప్పేసి అనేది ఇంతవరకు మరి మాకు బాకైతే ఎవరు చెప్పలేదు మేము అనలేదు కానీ మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మాత్రం ఉద్యోగాలు కూడా ఏ ఈ కరెంట్ ఆఫీసులలో ఎక్కేమి వేరే మరి పంచాయతీ మన ఇప్పుడు ఈ సచివాలయాలలో ఏమి ఏంటి అదే బి సరే ఉద్యోగాలు కూడా అనేది వాస్తవం కనపడతుంది చెప్పుకునే వాళ్ళు ఉన్నారు మాకు ఇదిగో ఈ దారి చూపించినారని చెప్పేసి అది అట్లా ఉండాలి కానీ వచ్చి ఏదో మార్పు చేస్తాను ఎన్ని రాజకీయ ఎత్తుగడల కోసం మాట్లాడే కానీ ప్రజలైతే నమ్మే ప్రసక్తి ఒక సర్టిఫికేట్ కావాలంటే ఇప్పుడు మాకు ఉండే మాకు ఎనిమిది కిలోమీటర్లు పోవాలంటే అక్కడికి వెళ్ళి చేయాలని ఏదన్నా ఒక సర్టిఫికేట్ పుట్టించుకోవాలంటే వాటికి ఒక రికమెండేషను అది ఆ రోజుకి అవద్ది కాదు ఈ రోజు ఇంకా అవసరం లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఆలోచించింది ఇది ఇది మాత్రం నూటికి నూరు రూపాయలు సక్సెస్ అనేది మాత్రం ఫుల్ సక్సెస్ దానికి రికమండేషన్ రికమెండేషన్ లేదు ఒక లీటర్ లేదు ఏంది నెంబర్ వన్ ఇది మాత్రం చేయాల్సి చెప్పి చేశాడు జనానికి అందుబాటులో ఒకటి కాకపోతే ఒకడు ఇద్దరు అన్నదమ్ముళ్ళల్లో ఒకటికి ఏదైనా పన్నెండు బయటికి పోయినా ఒకటి దగ్గర ఉంటుంది అందుబాటులో ప్రజలకి కావాల్సింది చేస్తున్నావు కావాల్సిందేంటి నువ్వు గెలిస్తేనే నిలబడతావు లేదంటేనే వెళ్ళిపోతావు నీకు దిక్కు లేదు దేశానం లేదు ఇవన్నీ ఆలోచించరు అని ఎవరు పాళ్ళు చెప్పుకుంటున్నారలే కానీ జనంలో నిండిపోయి ఉన్న వాళ్ళు ఆలోచిస్తారు ఆలోచించి ఓటేస్తారు దాంట్లో మాత్రం లేదు చంద్రబాబు నడిపిస్తే ఆలోచనలు ఎక్కువ ఇప్పుడు పొలం మాత్రం చూడండి రోజీ టీడీపీ చేస్తున్నారు అతను టీడీపీ చేస్తున్నాడు పనులు నాకు లివర్ ప్రాబ్లం వచ్చింది ఆపరేషన్ చేయించుకోకపోతే పోతే పది లక్షలు ఖర్చు అన్నారు వస్తే వస్తుందంటే మేము పిన్నెల రామచేష్ రెడ్డి గారికి అడిగిపోతే వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు వస్తాయని చెప్తాను చేయించుకోమన్నారు చేయించుకుంటే ఒక లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ రామ్ ద్వారా మాకు వచ్చింది తక్కిన డబ్బులు మిగతా వాళ్ళు సహాయం చేస్తే సరిపోయింది ఆయన కనుక సహాయం చేయకపోతే మా పరిస్థితి దారుణంగా ఆయన లేకపోతే స్వచ్ఛండి ఇంకేముంటది అవి రావటం వల్ల మా ఆరోగ్య పరిస్థితి బాగుంది ఇప్పుడు బాగా హ్యాపీగా క్షేమంగా ఉంది ఆ సహాయం ఏదంటే రామ్ ద్వారా సీఎం జగన్ ద్వారా జరిగింది చెప్పి చేయలేదు రైతులను మాఫీ చేస్తారా చెయ్యపాయ అన్ని పథకాలు ఏడొచ్చినాయి రాలేదు కాలేదు ఆ మూడికాడి వస్తున్నాయి రైతులు మాఫీ వస్తున్నాయి ముసలు వాళ్ళకు పింఛన్ వస్తున్నాయి అన్ని వస్తున్నాయి రోడ్లు కాని నీళ్లు కాని అన్ని అయినా మాకు అన్ని జరుగుతున్నాయి దేనికైనా వస్తారు ఎవరు ఏది పెళ్లిలాగ పిలిచినా చనిపోయినా దేనికైనా వస్తారు రామకృష్ణారెడ్డికి అడిగింది పొలం ఉంది మా ఎమ్మెల్యే గారు పిన్నెల రాకేష్ణారెడ్డి ఆయన పథకాలన్నీ బాగున్నాయి మాకు ఒడి పిల్లలకి ఏదైనా బాగుంది బల్లాల్లో వసతి దీవెన అన్నీ బాగున్నాయి రోడ్లైనా చర్చి కోటి రూపాయలు చర్చి కట్టిస్తుంది మాకు మా ఇంకా సంతూర్ కాబట్టి ఇంకా అభివృద్ధి బాగుంది మా కాడ మాకు ఫంక్షన్లకైనా దేనికైనా చిన్నదానికైనా పెద్దదానికైనా సాగుకైనా దేనికైనా ఎమ్మెల్యే గారు అతడు మా కాని బాగా చూసుకు మాకు జగన్ ప్రభుత్వం కావాలి ఓటు జగన్కే చేస్తాం ఇవ్వాలి అన్ని విద్యార్థి గోకరాలు అన్ని బాగానే డబ్బులు కూడా వస్తున్నాయి మరి రుణమాఫీ ఇవన్నీ మరి మా ఉన్నాయి స్మ పింఛన బాగానే బాగా చేస్తుండే అన్ని ఈసారి కూడా గెలవాలి ఈసారి ఆయనకే ఓటు వేయటం మంచి నీళ్ళు అన్నీ వస్తున్నాయి ఏ పిల్లలకి చదువులు అన్నీ బాగానే ఉన్నాయి అమ్మఒడి అన్నీ వస్తనే ఉన్నాయి ఈసారి కూడా ఓటు వేసేది మన ఎమ్మెల్యే గారికి రామకృష్ణారెడ్డి గారికి డబ్బులు రెండు మూడు సార్లు వచ్చినాయి మళ్ళీ ఇప్పుడు కూడా వేసే మూడోసారి కూడా మా ఎమ్మెల్యే గారు మాకు దేవుడు రామకృష్ణారెడ్డి గారికి మా ఓటు పిల్లల్ని రామకృష్ణారెడ్డి గారు మా కోరు ఇరవై లక్షలు పెట్టి చర్చి కట్టించిండు తీసి రోడ్లు వేయించిండు మంచి నీళ్ళు వేయించాడు ఇళ్ళకే మాకు పిల్లలకి అమ్మఒడి వసతి దీవెన అన్నీ బాగా చేస్తాడు ఆ ఓటు మళ్ళీ మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డికి మళ్ళీ గెలవాలి ఇక్కడ నీళ్ళు సౌకర్యం చేసిండు మాకు పింఛన్ వస్తుంది మరి నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి మాకు రోడ్లు వేసిండు మాకు నీళ్ళ సౌకర్యం ఉంది మాకు అన్ని బాగానే చేసిండు చర్చి కట్టించిండు మాకేది పదవలేదు కొలవలేదు తక్కువ అయితే ఆయన గడిపోయాడి అమ్మటే వస్తుంది రామకృష్ణారెడ్డికి మేము ఓటేసేది ఒక మాట ఇచ్చిండు నేను ఈసారి నాలుగో నా మూడు సార్లు గెలిచినా కానీ ఆయనకి ఏం అవకాశం లేకపోయింది నాలుగోసారి గెలిస్తే మందిరం కట్టిస్తాను మాట ఇచ్చిండు దాని ప్రకారం మా దాకా కూడా లేకుండా ఆయనే మందిరం కట్టిస్తున్నాడు కొట్టి ఏదైనా కానీ మాకేం ఏం లోటు లేదు మాకు మంచినీళ్ళకి ఏ లోటు లేదు ఎప్పుడు పట్టినా నీళ్ళే ఉంటున్నాయి మాకు రోడ్లు వేపించిండు మా ఇళ్ళల్లో కూడా ఏమి ఇబ్బంది లేకుండా అన్ని సమృద్ధిగానే ఉన్నాయి కుటుంబంలో మొత్తానికి ప్రతి ఒక్కరికి ఇంటింటికి అసలే ఉన్నాయి పింఛన్లు ఎన్ని గారికి ఓటు మేము ఊరికేయము ఇప్పుడు కాదు ముదటి రాజు కూడా మేము ట్యూబ్ పక్కకు పోయిన వాళ్ళం కాదు ఇంతవరకు కూడా ఇళ్ళ గారు పిన్నెలి రామకృష్ణారెడ్డి గారు పిన్నెల్లి అంగారామరెడ్డి గారు ఇద్దరు కలిసి చర్చి పోటీ ఇరవై లక్షలు పెట్టి మాకు కట్టించారు అలాగే ఎనభై లక్షలు ఎనభై లక్షలు పెట్టి సీసీ రోడ్లు వేశారు మంచినీటి వసతి ఇక ఇతర కార్యక్రమాలకు ఫంక్షన్లైనా పెళ్ళిళ్ళైనా ఏ కార్యక్రమానికైనా ఎమ్మెల్యే గారు మాకు సొంత ఇంటి మనిషిలాగా వచ్చి మమ్మల్ని ప్రేమగా చూస్తుంటారు మేము కూడా అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళి స్వతంత్రంగా మాట్లాడి అన్ని కలిసి చేసి పనులు చేసుకుంటాము రెండు వేల ఇరవై నాలుగులో మేమంతా కలిసి ఎమ్మెల్యే గారిని మళ్ళీ ఓటేసి మళ్ళీ గెలిపించుకున్నాం ఎమ్మెల్యేగా పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా ఆ పిన్నెల్లి వారి కుటుంబం ఈ ఊరే కాదు ఈ నియోజకవర్గానికి రుణపడి ఉన్నది కాబట్టి అన్ని పనులు కూడా అన్ని కార్యక్రమాల్లో చిన్నపిల్లలగా వచ్చి పాల్గొంటాడు తర్వాత కల్లకుంట గ్రామానికి సిసి రోడ్లు రెండు కోట్ల రూపాయలు సిసి రోడ్లు తర్వాత చాలకు వెళ్ళటానికి డొంక రోడ్లని ఒక యాభై లక్షలు పెట్టి డొంక రోడ్లు బ్రహ్మాండం చేపించాడు తర్వాత మంచినీటి సౌకర్యం ఈ ఊర్లో ఉన్న సౌకర్యం ఈ మండలం నియోజకవర్గంలో లేదా అని చెప్పుకోవాలి మోడల్ స్కూల్ అనేది చాలా గొప్ప విషయం ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా ప్రతి నిరుపేద కుటుంబం నుంచి కూడా రూపాయి లేకుండా మోడల్ స్కూల్ అనేది చాలా గొప్ప విషయం దానికి మళ్ళీ అనుసంధానం కూడా హాస్టల్లో పెట్టారు ఇవన్నీ కూడా రామకృష్ణారెడ్డి ఈ ఊళ్ళో పుట్టడమే మా అదృష్టం అని నేను భావిస్తున్నాను గ్రామం మొత్తం సిమెంట్ రోడ్లు గ్రామంలో దేవాలయాలు కూడా అభివృద్ధి ఫుల్లుగా అభివృద్ధి చేశారు ప్రతి మరి ఇంతకుముందు అయితే మేము చిన్నపిల్లలప్పుడు రాములవారికి తలంబ్రాలు పోసి పానకం వడపప్పు పెట్టేవాళ్ళు మరి అలా మన మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రాములవారి పెళ్లికి సుభిక్షంగా నవకాయ ఉండలతోని భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా అలాగే ఇక్కడ అమ్మవారికి కూడా ఏ రూపంలోనైనా సరే అన్నాదములు ఇద్దరు రామ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు వెంకటరావిరెడ్డి గారు ముందుండి ఏ కార్యక్రమంలోనైనా సరే అందరిని కలుపుకొని బాగా నిర్వహించేవాళ్ళు అలాగే రేపు రాబోయే ఎలక్షన్లో మరి ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఐదోసారి గెలిపించి మరి ఈసారి మంత్రి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయవలసి మా అందరి కోరికలు తీర్చాలనే ఆలోచనతో మేమందరం కృషి చేయాలని చూస్తున్నాం అలాగే బోర్వెల్స్ కూడా జలసిరి బోర్లు కూడా ఊళ్ళో ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని కులాలకు కూడా బోర్లు వేశారు మరి కూడా త్వరలో మరి ఇప్పుడు మన రావులవారి గుడి దగ్గర కూడా దాదాపు పది పదిహేను లక్షలు పెట్టి ఇమ్లివన్ బస్ స్టేషన్ లాగా ఒక షెడ్ కూడా నిర్మిస్తున్నారు మరి చాలా సంతోషకరం మే చిన్నపిల్లలప్పుడు అనేక రకాలుగా బాధలు పడేవాళ్ళం నీళ్ళకి కానీ వాటికి ఇటుకి ఇవాళ నీళ్ళ సౌకర్యం బాగుంది మరి అన్ని విధాల మరి వరకపు పుడిసాలు అనేది నిన్న పెట్టడం చాలా శుభదాయకం మరి అంతకుముందు వాళ్ళ చిన్నాన సుందరవరెడ్డి గారి టైంలో ఒక లిఫ్ట్ ఇరిగేషను దాన్ని ఆయన ఆ రోజుల్లో శాస్త్రం చేపించి ఆ రోజు మా ఊరి డబ్బులే ఖర్చు పెట్టి కళ్ళకుంట గ్రామం డబ్బులే ఖర్చు పెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్లో అవన్నీ కూడా చేస్తే మరుచ మరుసటి రెండో ఇంకో ప్రభుత్వంలో అది పైప్ లైన్ దా ఏరే మళ్ళిచ్చారు ఆ సౌకర్యాలు ఫస్ట్ నుంచి కూడా పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు మళ్ళీ భగవంతుడు వాళ్ళకి ఆయురారోగ్యం తర్వాత మళ్ళీ ఐదోసారి గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నాం మా ఎమ్మెల్యే గారు మేము అబ్బా అబ్బా మద్దల అన్నల్లా అన్నదమ్ములాగా ఒక కులవ బేదం చోటు నమ్మిన మడిషిని వాళ్ళొక్కళ్ళు ఒక్క కుటుంబం ఉండ ఇతరులు ఎంతమంది ఉండ నమ్మిన మనిషిని బోదీరు మాకు వాళ్ళు పెట్టిన పెట్టకపోయినా నమ్మిన మనిషిని అనేది వాళ్ళ మనిషి అనుకుంటే ఎంత దూరమైనా వస్తారు మెల్ల మెల్లక్ రామకృష్ణారెడ్డి గారిని ఓట్లేసి కట్టుపడి మెజార్టీ గెలిపించుకుంటాం నెల రామకృష్ణారెడ్డి గారు మాకు సంశయాలు బాగానే గెలుస్తాను అన్ని పనులు బాగానే గెలిచినాయి ఏది కావాలన్నా తెలుసుకున్నా సొంతగా మనం ఏదైనా పనిపడిపోయినా కానీ బెంబర్ వేసి వేసి ఏ పని చేసి పెడతాను ఏదైనా కావాలన్నా అక్కడ ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఇస్తాను అన్ని పనులు చేస్తాడు రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాలని మాత్రం మా గ్రామానికి ఈ నా ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మాకు మా ఊరికి కావాల్సిన అన్ని సౌకర్యాలు బాగా చేశాడు నీళ్ళు కానీ సిసి రోడ్లు కానీ దేవుడు గుళ్ళు కానీ ఒక చర్చి కానీ చర్చికి కోటి ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ చర్చికి ఇచ్చాడు గుళ్ళు హిందూ మతానికి సంబంధించిన గుళ్ళు కానీ అన్నీ బాగా నీట్గా చేశాడు సచివాలయం కానీ ఆర్బీకేలు కానీ అన్నీ ఇచ్చాడు నాకు సంక్షేమ పథకాలు అమ్మఒడి కానీ మిగతా ఎన్ని గ్రూపులు వారిగా ఇచ్చేవన్నీ కూడా బాగానే అన్నీ అందజేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు బాగా అన్ని విధాలుగా ఊరికి గ్రామానికి సదుపాయాలు కానీ నీళ్లు కానీ బోర్లు వేయించడం కానీ జలకళ బోర్లు కూడా వేయించారు మాకు బాగా వాటర్ కూడా బాగా పడినాయి రోడ్డు మాచల్ నుంచి కూడా పెద్ద రోడ్డు కేపీ కూడా దాకా సంక్షేమ పథకాలు కూడా లబ్ధిదారులందరికీ ఇరవై ఒక్క కోటి ఆరు ఆరు లక్షలు చిలర అందజేయటం జరిగింది పింఛన్లు కానీ అన్ని పార్టీ చూడకుండా మొత్తానికి ఎవరికి ఏం కావాల్సిన సదుపాయాలు ఉన్న కానీ ఇచ్చేసాం ఎమ్మెల్యే గారు అందరికీ చేయాలని చెప్పేసి అన్నాడు మా గ్రామంలో ఆ పార్టీ ఈ పార్టీ అనే విభేదాలు ఏం లేవు ఎమ్మెల్యే గారు సొంత ఊరు కావటం మాకు గర్వకారణం ముందు ఇంతకుముందు పున్నె లక్ష్మణ్ గారు వాళ్ళు పెదనాన్న ఆయన బాగానే చేశాడు అన్ని విధాలుగా ఎమ్మెల్యే గారు మాకు మోడల్ స్కూల్ కూడా ఏపీ మోడల్ స్కూలు టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉంది కాలేజీ ఉంది స్కూల్ ఉంది మాకు ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలవటం మాకు గర్వకారణం మళ్ళీ నెక్స్ట్ ఐదోసారి కూడా గెలవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము గెలుస్తాడు కూడా మంచి మెజారిటీతోటే గెలుస్తాడు వాళ్ళు మా ఊరిలో పుట్టే మాకు చాలా గర్వకారం మా అదృష్టం మా అదృష్టం కొద్ది వాళ్ళు పిన్నెల్ని వేరయ్యని ఒక వృక్షం ఆ వృక్షానికి ఈ పంగలు విత్తనాలు వీళ్ళు మా ఊరికి సుందరరామారెడ్డి గారు లక్ష్మారెడ్డి గారు ఎంతో చేసినారు వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ రామకృష్ణారెడ్డి గారు మా ఊరిని ఒద్దరిచ్చిండు ఇక్కడ సిమెంట్ రోడ్లు కాలు మట్టి రోడ్డు మీద పెట్టే పని లేకుండా అచ్చం సిమెంట్ రోడ్లే మా ఊరంతా ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి తెచ్చిపెట్టారు కాబట్టి ఎన్నో హై స్కూల్ మోడల్ స్కూళ్ళు ఎమ్మెల్యే గారు మా ఊరికి మోడల్ స్కూల్ తీసిపెట్టాడు మా అదృష్టం కానీ ఎన్నో సంక్షేమ పథకాలు మన పింఛన్లు కానీ ఏ కానీ మా ఊరికి ఏ లేకుండా లేకుండా తీసిపెట్టారు మరి ఇక్కడ ఇక్కడ మళ్ళీ సుశ్యానం మా ఊరికి లేపడు తెలుగుదేశంలో మా ఊర్లో కట్టేలా సుఖ్యానం మళ్ళీ ఆ సుషేనాయులకు కూడా ఐదు లక్షలు క్యాష్ ఇచ్చిన సిమెంట్ ఉసిక ఉచితంగానే ఇచ్చినరు మా అదృష్టం కొంది మా ఊరిలో వాళ్ళ నాయన వాళ్ళ తాతయ్య వాళ్ళు పుట్టటమే మాకు మా అదృష్టం మా ఊరికి ఉన్న అదృష్టం ఏ ఊరికి లేదని చెప్పుకోవాలి ఎందుకంటే మా ఊర్లో వాళ్ళు పుట్టారు కాబట్టి మా గ్రా మా గ్రామానికి వాళ్ళు ఎన్నో సేవలు చేశారు ఆ సేవలు మరవలేని కాబట్టి మేము ఎప్పుడైనా కానీ ఇప్పుడు నాలుగు సార్లు వాళ్ళ పెదనాన్న ఒకసారి గెలిపించాం మళ్ళీ ఆయన నాలుగు సార్లు గెలిచిండు మళ్ళీ ఈసారి కూడా మేము ఐదోసారి కూడా మేము కష్టపడి ఆయన గెలిపించుకుంటాం మళ్ళీ ఇరవై పాతికే మెజార్టీతో కొంతమంది ఆ ఈసారి రాదు అది రాదు ఇది రాదు ఏదో అంటున్నారు మా చర్లు మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ ఆయన మంత్రిని చేసుకోవాలని మా కోరిక నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం మా చర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం